తన పరిశుద్ధత తోడని మాట ఇచ్చిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మన దేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో Heavenly Light Ministries తరపున శుభాభివందనాలు చెల్లిస్తున్నాను. మే మాసము తొమ్మిదవ తారీఖు ఈ విధంగా మీ మధ్య నిలబడటానికి దేవుడు కృపనిచ్చిన దేవాది దేవునికి వందనాలు. పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమ పరుద్దామండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. పిల్లలను ఆశీర్వదించియు బలపరచుని గుమ్మముల్, పిల్లలను ఆశీర్వదించియు బలపరచుని గుమ్మముల్, మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగనుంచును. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగనుంచును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ప్రభు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు, ప్రభు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు, జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ఈ మే మాసము ఉదయకాల సమయము తొమ్మిదో తారీఖు మరి ఉదయకాల సమయంలో మన మధ్య వాగ్దానాన్ని పంచుకోవడానికి పాస్టర్ Solomon Raj గారు ఉన్నారు. ఈ సమయాన్ని పాస్టర్ Solomon Raj గారికి అప్పగిస్తున్నాం.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. ఈ దినము మన కొరకు ఏర్పాటు చేయబడిన భాగము నూట నలభై ఏడో అధ్యాయంలో నుండి పద్నాలుగో వచనము మనము చదువుకుంటున్నాం. నీ సరిహద్దులలో సమాధానము కలుగు చేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఆమేన్. ఇక్కడ మనము మంచి గోధుమలతో తృప్తిపరచువాడు ఆయనే అనే మాటను మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఆమేన్. చాలాసార్లు మంచి గోధుమలతో తృప్తిపరచబడాలి అంటే, మంచి గోధుమలతో మనము మన కుటుంబము దీవించబడాలి అంటే, మనము ప్రభు చేత ఆశీర్వదించబడిన స్థానంలో ఉన్నప్పుడే, ప్రభు చేత మనము తృప్తిపరచబడిన స్థానంలో ఉన్నప్పుడే అది మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఇక్కడ కీర్తనకారుడు ఏ మాటలు మాట్లాడుతున్నాడంటే, ఇదే కీర్తన మనం ఒకసారి గమనిస్తే ఇరవై ఒకటో అధ్యాయము పదహారో వచనంలో ఈ విధంగా అంటున్నాడు. ఆ మాటను కూడా మనం చదువుకుందాం. ఇరవై ఒకటి పదహారు. అతి శ్రేష్టమైన గోధుమలను ననుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండె తేనెతో నిన్ను తృప్తిపరచెదను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, అక్కడ రాయబడిన మాట, ఇక్కడ రాయబడిన మాట చాలా ఆశీర్వాదకరమైన మాట రాస్తున్నాడు కీర్తనకారుడు. ఏమంటున్నాడంటే అక్కడ అక్కడన్న మాట ఏంటంటే, మంచి గోధుమలతో నేను నిన్ను తృప్తిపరుస్తా అన్నాడు. ఇక్కడికి వచ్చేసరికి అతి శ్రేష్టమైన గోధుమలతో నిన్ను అనుగ్రహించి నేను వారిని పోషింపచేసేదను అన్నాడు. తృప్తిపరచబడటం అంటే అర్థం ఏంటంటే, పోషించేవాడు మాత్రమే తృప్తిపరచబడతాడు. హల్లెలూయా. పోషించేవాడు లేకపోతే, అంటే నేను నా కుమారుల్ని పోషించకపోతే నా కుమారులు ఏం కారు? తృప్తిపరచబడరు. అంటే పోషించేవాడు ఉండాలి. మనం తృప్తిపరచబడాలి అంటే, నేను సాటిస్ఫై కావాలి అంటే నన్ను ఒకరు ఏం చేయాలి చెప్పండి? ఫీడ్ చేయాలి. అంటే పిల్లలకి మనము, చిన్న పిల్లలు ఉంటారు, వారు ఆకలేసినప్పుడు ఆహారాన్ని మనం పెట్టినప్పుడు ఏమవుతారు వాళ్ళు?
చెప్పండి సంతోషిస్తారు, ఆనందిస్తారు. అదే వారు పెట్టేవారు లేకపోతే దుఃఖిస్తారు, బాధపడతారు, ఏడుస్తారు. అంటే మనము తృప్తిపరచబడాలి అనే మాటనే చూస్తున్నాం, కానీ పోషించబడే దాని గురించి మనం ఆలోచించట్లేదు. అంటే నువ్వు తృప్తిపరచబడాలి అంటే పోషించేవాడు కావాలి. హల్లెలూయా. అంటే పోషించేవాడు లేకపోతే నీవు నేను తృప్తిపరచబడలేము అనేది ఇక్కడ ఒక గొప్ప సత్యాన్ని మనము ధ్యానించాలి. హల్లెలూయా. అంటే నీవు నేను తృప్తిపరచబడటం వరకే మన ఆలోచన ఆగిపోయింది, మన తలంపు ఆగిపోయింది. కానీ ప్రభు ఏమంటే నేను మిమ్మల్ని తృప్తిపరచువాడను, అంతకన్నా ముందు నేను మిమ్మల్ని పోషించువాడను. హల్లెలూయా. పోషించేవాడే ఏం చేస్తున్నట్టు? తృప్తిపరుస్తున్నట్టు. చాలాసార్లు నేను ఏమనుకుంటానంటే, ఒక గిన్నెలో నేను ఒక ఏమంటారు నాలుగు రొట్టెలు వేసుకొని ఆ రొట్టెలు తింటే తృప్తిపరచబడ్డాను అనుకుంటాను. కానీ ఆ రొట్టెలు సిద్ధపరిచిన వారు ఎవరు? ఆ రొట్టెలు మన ఏమంటారు పళ్ళెంలోకి, ప్లేట్లోకి రావటానికి మూల కారణం ఎవరు? ఆ వ్యక్తిని మనము జ్ఞాపకం చేసుకోమంటున్నాడు ఈ ఉదయకాలం. హల్లెలూయా. అంటే who is the provider? చెప్పండి, who is the provider for what you eat every day in your life? నువ్వేదైతే ప్రతిరోజు తింటున్నావో, భుజిస్తున్నావో, ఆహారం చేత తృప్తిపరచబడుతున్నావో, ఆహారాన్ని సమకూర్చేవాడిని నీవు నేను జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. ఉదాహరణకు మనం ఈ మాటను ధ్యానించవచ్చు, గమనించవచ్చు. ఏలియా ఎక్కడున్నాడు? ఒక అరణ్యంలో ఉన్నాడు, కాకుల చేత పోషించబడుతూ ఉన్నాడు కదా. అక్కడ ఆ సమయంలో దేవుని మాట అతనికి ప్రత్యక్షమై, నీవు సారేపతు అనే గ్రామానికి వెళ్ళు, అక్కడ నీకు ఒక విధవరాలు ఉంటుంది, అక్కడ ఆమె చేత నువ్వు పోషించబడతావు అన్నాడు. ఆమేన్. అంటే దేవుడు సారేపతులో ఉన్న గ్రామంలో ఒక విధవరాల్ని సిద్ధపరిచాడు. ఆ విధవరాలు చేత ఏలియా పోషించబడ్డాడు. ఏలియా పోషించబడటమే కాదు, ఆ విధవరాలు ఆ విధవరాలతో పాటు ఆ కుమారుడు కూడా ఆ కరువు సమయంలో పోషించబడ్డారు. ఆమేన్, హల్లెలూయా. కరువు సమయంలో పోషించబడాలి అంటే, తృప్తిపరచబడాలి అంటే, వారు తిన్నది ఏమంటే వారు తినటానికి ఆహారము అనుగ్రహించబడాలి అంటే దేవుని అనుగ్రహము కావాలి. ఆమేన్. ఇక్కడ అదే అంటున్నాడు, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి అంటున్నాడు. అంటే.
అనుగ్రహించేవాడు ఉంటేనే నీవు నేను తృప్తిపరచబడతాం. హల్లెలూయా. కేవలం మనం ఏమనుకుంటామంటే నేను తృప్తిపరచబడ్డాను అని అనుకుంటావు, కానీ అనుగ్రహించేవాడు ఉండటం బట్టి నువ్వు తృప్తిపరచబడుతున్నావు. హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాలము దేవుడు అంటున్నాడు, I am the provider. Jehovah, Jehovah Jireh. చెప్పండి, చెప్పండి అందరూ, Jehovah Jireh. I am the provider. నేను సమకూర్చువాడను. హల్లెలూయా. ఏలియాకు కరువులో సమకూర్చాడు. ఇజ్రాయెల్ జనాంగానికి యుద్ధం జరుగుతున్నప్పుడు ఏమంటారు, ఒక మానిక గోధుమ పిండితో వారిని ఒక్క ఏమంటారు పోషింప చేశాడు. వారందరూ ఒక్క రూపాయికి ఏమంటారు ఒక మానిక పిండి ఎలాగ దొరుకుతుంది అంటే దేవుడు మాట్లాడిన దాన్ని బట్టి, దేవుడు పలికిన వాక్కును బట్టి వారందరూ ఏం చేయబడ్డారు? ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో వారందరూ పోషించబడ్డారు. ఈరోజు నీ దగ్గర సరి అయిన ఆహారం లేక, తినటానికి సరి అయిన ఏమంటారు ఆ గోధుమలు లేక, సరుకులు లేక, ప్రొవిజన్స్ లేక బాధపడుతున్నావేమో. దేవుడు నీ కుటుంబాన్ని సమృద్ధితో నింపబోతున్నాడు. నీ కుటుంబంలో దేవుడు నీ ఏమంటారు, మనం మనం చదువుతుంటాం వాగ్దానం ద్వితీయ కాండంలో, నీ గిన్నెలో ఉన్న నూనె ఏం కాదు, తక్కువ కాదు, నీ గిన్నెలో ఉన్న పిండి తక్కువ కాదు. దేవుడు ఖచ్చితంగా వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నాడు. మంచి గోధుమలతో దేవుడు నిన్ను నన్ను తృప్తిపరచబోతున్నాడు. ఆయన అంటున్నాడు ఇక్కడ, కొండె తేనెతో నిన్ను తృప్తిపరుస్తాను అంటున్నాడు. హల్లెలూయా. మనం తేనె కొంటూ ఉంటాం కదా, ఆ తేనె ఎంత ఏమంటారు ప్యూరిటీ ఉంటుంది చెప్పండి? ప్యూరిటీ అంటాం దాన్ని మనం కదా. ఎంత ఉంటుంది? Twenty percent, thirty percent, sixty percent. కానీ దేవుడు హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీతో నిన్ను నన్ను తృప్తిపరచబోతున్నాడు. హనీ అంటే తేనె. ఆ తేనెతో తీయమైన తీయనైనది, మధురమైనది, అది ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి ఏమంటారు మిక్సింగ్ కానీ చేయకుండా సహసిద్ధంగా న్యాచురల్గా సృష్టించబడిన తేనెతో, మధురమైన తేనెతో దేవుడు నిన్ను నన్ను తృప్తిపరచబోతున్నాడు. ఆమేన్. ఇప్పుడు మనం ఏం చూసినా కానీ, ఎక్కడ చూసినా కానీ న్యాచురల్ హనీ దొరకదు. దొరుకుతుందా ప్రపంచంలో? ఎక్కడా దొరకదు. కానీ దేవుడు అంటాడు, కొండే తేనెతో నిన్ను తృప్తిపరుస్తాను అంటున్నాడు. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. దేవుడు నీ కుటుంబానికి యెహోవా ఈరేగా ఉండాలని నేను ప్రార్థన చేస్తాను. ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, ఏలియాను తండ్రి నీకు వందనాలు. కరువులో పోషింపచేసిన వాడు ఇజ్రాయెల్ జనాంగాన్ని ప్రభా తండ్రి రూప రూపాయికి మానికగా వారికి గోధుమ పిండిని దయచేసి అక్కడున్న తండ్రి వారి ఆకలి బాధను ప్రభాను తీర్చిన వాడు తండ్రి నీకు వందనాలు. ఈ దినం మాతో కూడా అంటున్నావు, మంచి గోధుమలతో నేను మిమ్మల్ని తృప్తిపరుస్తానంటున్నావు. అతి శ్రేష్టమైన గోధుమలు అనుగ్రహించి నేను మిమ్మల్ని పోషిస్తానంటున్నావు. కొండే తేనెతో నేను తృప్తిపరుస్తాననే మాట ఇస్తున్నావు. ఎవరి కుటుంబాలైతే ప్రభా సరైన ఆహారం లేక, సమృద్ధి అయిన ఆహారం లేక ప్రభా కుటుంబంలో ప్రభా తండ్రి తృప్తిగా భోజనం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు, వారికి పరలోక మన్నాను కురిపించి ప్రభా నీకు వందనాలు పూరేలను రప్పించి వారి హృదయాలు, వారి తండ్రి శరీరాలను, వారి మనస్సులను తండ్రి నీకు వందనాలు ప్రభా తృప్తిపరచమని అడుగుతూ ఉన్నాం. ఈ ఉదయకాలము ప్రభా satisfy them with your heavenly food O Lord, heavenly food O Father Lord. ప్రభా నీకు వందనాలు. పరలోక సంబంధమైన ఆహారముతో వారిని తృప్తిపరచమని నేను ప్రార్థన చేస్తూ దీవిస్తూ ఆశీర్వదిస్తూ యేసు నామములో అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక. పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయాల్సిందిగా కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను.